Welcome to Bujji tech world channel. First time చూసినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ YouTube related, Facebook related, Instagram related కొత్త కొత్త విషయాలు అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీకు వీడియోస్ చేసి. Hi friends, welcome to Bujji tech world channel. ఇవాళ మనం ఒక కొత్త విషయం తెలుసుకుందాం. మనకి ఏదో ఒక మ్యూజిక్ యూజ్ చేసాము, మనకి Copyright Claim వచ్చింది. అప్పుడు మన ఛానల్ ఫోర్ థౌజండ్ అవర్స్ అయ్యాయి, మనం మానిటైజేషన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయ్యాము. అప్పుడు మనము మన ఛానల్ని రివ్యూకి పంపించినప్పుడు, మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు మన ఛానల్ monetization అవుతుందా అని అందరికీ డౌట్ ఉంటుంది. సో అవ్వదు. సో ఆ వీడియోకే కానీ క్లెయిమ్ ఉంటే గ్యారంటీగా మానిటైజేషన్ అనేది అవ్వదు, హోల్డ్లో పెట్టేస్తారు. ఎందుకనంటే నువ్వు వేరే కంటెంట్ యూజ్ చేసావు, ఎక్కువ అవర్స్ ఇప్పుడు క్లెయిమ్ ఉన్నిందనుకోండి, అది ఎక్కువగా వైరల్ అవుతుంది, అప్పుడు అది టాప్ వీడియోగా ఉంటుంది. టాప్ వీడియోగా ఉన్నప్పుడు మనకి ఏమవుతుంది, అదే వాడు రివ్యూ చేస్తాడు కదా. సో అప్పుడు ఆ ఫోర్ థౌజండ్ అవర్స్లో ఈ వీడియో ఉంటే ట్వంటీ టు థర్టీ అవర్స్ ఈ వీడియోకి వచ్చిందనుకోండి, చిన్నగాటి పట్టించుకోరు. అలా కాకుండా వచ్చిన అవర్స్ అన్నీ ఆ ఫోర్ థౌజండ్ అవర్స్ ఆ వీడియోకే వచ్చాయనుకోండి, thousand two thousand five hundred అలా వచ్చాయనుకోండి, మనకి monetization అనేది కంపల్సరీ అవ్వదు. సో ఆ క్లెయిమ్ ఉన్నప్పుడు అప్లై చేసుకోకపోవడమే బెటర్. సో అప్లోడ్ చేసే టైంలోనే చెక్ your videos అనేసి వచ్చేస్తుంది అనమాట. అది ఫస్ట్లోనే మనం బిఫోర్ మానిటైజేషన్ చేసేటప్పుడు మాత్రమే. అది మనం చేసే వీడియోస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయా అనేది మెయిన్ చూస్తారనమాట. నార్మల్గా మనం మానిటైజేషన్కి పంపించినప్పుడు మోస్ట్ పాపులర్ వీడియోస్కి మాత్రమే వాళ్ళు చేస్తారు, రివ్యూ చేస్తారు. సో అప్పుడు మనకి కాపీరైట్ క్లెయిమో స్ట్రైక్ ఉన్నిందనుకోండి, సో అప్పుడు కంపల్సరీ మన ఛానల్ని హోల్డ్ చేసేయడమో లేకపోతే రిజెక్ట్ చేయడమో అయిపోతుంది. ఏ వీడియోకి ఎక్కువ అవర్స్ వచ్చాయి, ఏ వీడియో వైరల్ అయ్యింది, మన ఓన్ కంటెంట్కి వస్తే రివ్యూ అయిపోతుంది, కాపీరైటెడ్ కంటెంట్కి వాటికి. సో ఫోర్ థౌజండ్ అవర్స్లో లేకపోతే ఒక ట్వంటీ థర్టీ అవర్స్ వచ్చాయనుకోండి, చాలా చిన్నది కాబట్టి చేసేయగలరు. మోర్ దాన్ హండ్రెడ్ అవర్స్ వచ్చినాయి, ఆ కాపీరైట్ క్లెయిమో స్ట్రైకో వీడియోకి వచ్చిందనుకోండి, కంపల్సరీ మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వదు, గ్యారంటీగా అవ్వదు. సో మీరు కనుక చూసినట్లు అనుకోండి, మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడే చెక్స్ అనేది వచ్చేస్తుంది అన్నమాట, మీరు అప్లోడ్ చేసే టైంలోనే. సో అదేంటంటే చెక్ చేస్తుంది అన్నమాట, అంటే ఈ వీడియోస్ అన్నీ ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయా ఏంటి అనేది అది చెక్ చేస్తుంది మనం అప్లై చేసేటప్పుడే, ఓకేనా. సో మరి మీకు అర్థమైంది అనుకుంటాను, Copyright Claim ఉన్నప్పుడు మనము మానిటైజేషన్ రివ్యూకి పంపచ్చా పంపకూడదా, పంపితే ఏమవుతుంది అనేది మీకు క్లియర్ అయింది అనుకుంటా. సో పంపకూడదు. అలా పంపితే ఆ వీడియోకి కానీ Claim వచ్చిన వీడియో కానీ స్ట్రైక్ వచ్చిన వీడియో కానీ ఎక్కువ వ్యూస్ అవర్స్ ఉన్నాయంటే మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ టాప్లో ఉన్న వీడియోస్ వీడియోస్ని వాళ్ళు రివ్యూ చేస్తారు మాన్యువల్గా. అప్పుడు వాళ్ళకు ఇవి ఛానల్ని మన ఛానల్ని హోల్డ్ చేసేయడమో రిజెక్ట్ చేయడమో జరుగుతుంది. So better don't use other videos or songs or anything, just upload your own videos. Okay, thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ మరి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Please subscribe. Bye bye. See you in next video. మరి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే మరి Bujji tech world channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. Bye bye. See you. ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో అలాంటివి తెలుసుకోవాలంటే మరి సబ్స్క్రైబ్ చేసుకొని click on bell icon, you will get new videos notification.